ఎన్నో అంచనాల మధ్య జూలై ఇరవై నాలుగున రిలీజ్ అయిన Hari Hara Veeramallu first part box office దగ్గర డీసెంట్ హిట్ అయింది. స్టిల్ థియేటర్స్లో ఆడుతూ ఇప్పటి వరకు దాదాపు నూట పది కోట్లకు పైగా కలెక్షన్ సాధించిందనే టాక్ ఉంది. ఇలాంటి ఈ సినిమా ఓటీటీలోకి ఎప్పుడెప్పుడు వస్తుందనే క్యూరియాసిటీ అందరిలో నెలకొని ఉంది. ఓటీటీలోనూ మరోసారి పవర్ స్టార్ మేనియాను విట్నెస్ చేయాలనే కామెంట్ కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఈ మూవీ ఓటీటీ డేట్ పై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అకార్డింగ్ టు ఆ న్యూస్, హరిహర వీరమల్లు సినిమా అతి తొందరలో అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుందట. అయితే ఈ సినిమాను భారీ ధరకు కొనుగోలు చేసిన ప్రైమ్ ఓటీటీ సంస్థ మొదట హరిహర వీరమల్లు సినిమాను ఆగస్టు ఇరవై రెండున స్ట్రీమింగ్ చేయనుందనే టాక్ బయటికి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ డేట్కు కాస్త ముందు అంటే ఆగస్టు పదిహేను నుంచే పేపర్ వ్యూ పద్ధతిలో వీరమల్లు సినిమాను స్ట్రీమింగ్ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచనలో ఉందట అమెజాన్ ఓటీటీ సంస్థ. అయితే దీనిపై అధికారికంగా ఎలాంటి న్యూస్ అయితే బయటికి రాలేదు. ఇక మరోపక్క కింగ్డమ్ మూవీ కారణంగా హరిహర వీరమల్లు సినిమాకు థియేటర్స్ తగ్గిపోయాయి. దీంతో కలెక్షన్స్లో కాస్త డ్రాప్ కనిపిస్తుందనే ఇంటర్నల్ న్యూస్. ఈ క్రమంలోనే ఓటీటీ అప్డేట్ బయటికి రావడంతో దీనిపై పవన్ ఫ్యాన్స్ పలు రకాలుగా స్పందిస్తున్నారు. కొంతమంది ఇది ఫేక్ న్యూస్ అని, సినిమా రిలీజ్ అయి నెల తిరక ముందే ఓటీటీలోకి రావడం ఏంటని అంటుండగా, మరికొంతమంది ఏమో మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేయాలని అంటున్నారు.